Gunde ninda gudi gantalu coming up highlights చూద్దాం. సుగుణమ్మ కంగారుగా ఆస్పత్రి ముందు నిలబడి ఏడ్చుకుంటూ రోహిణికి కాల్ చేస్తుంది. రోహిణి ఆ ఫోన్ కాల్ చూసుకుని చాటుగా వచ్చి కంగారు పడుతూ లిఫ్ట్ చేసి, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తావేంటి అంటుంది విసుగ్గా. దాంతో సుగుణమ్మ కన్నీళ్లతో నీ కొడుకు ఆస్పత్రిలో ఉన్నాడు అని అంటుంది. షాక్ అయిపోతుంది రోహిణి. భయపడుతూ ఏడ్చుకుంటూ చింటూకేమైంది అంటుంది కన్నీళ్లతో. ఎవడో బండి మీద వస్తూ యాక్సిడెంట్ చేశాడు, కంటికి దెబ్బ తగిలింది అంటుంది సుగుణమ్మ. నేను వెంటనే బయలుదేరొస్తాను అంటుంది రోహిణి కంగారుగా. దాంతో సుగుణమ్మ చిన్న స్వరంతో బాలు మీనా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు వెళ్ళగానే ఫోన్ చేస్తాను అని అంటుంది. సీన్ కట్ చేస్తే బాలు మీనా ఇక్కడే ఉన్నారు అన్న మాట రోహిణి విందో లేదో గాని, లేకపోతే తల్లి గుండె చింటూని చూడకుండా ఉండలేక పరుగున వచ్చిందో తెలియదు కాని ఆసుపత్రికి వచ్చేసింది రోహిణి. తీరా లోపలికొచ్చేసరికి బాలు మీనా ఎదురు పడతారు. ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. మీనా అయోమయంగా రోహిణి ముందుకొచ్చి, రోహిణి నువ్వేంటిక్కడా అంటుంది. పక్కనే బాలు కూడా ఉంటాడు. రోహిణి వైపు అనుమానంగా అయోమయంగా చూస్తూ, ఎవరో ఏంటో తెలియకుండా నువ్వెంతలా కంగారు పడుతున్నావేంటి పార్లరమ్మా అని ఆరా తీస్తాడు సూటిగా. మరి ఏం చెప్పి తప్పించుకుందో తెలియదు కానీ రోహిణి వాళ్ల ముందు నుంచి వెళ్ళిపోయాక బాలు మీనాతో, చింటూకి పార్లర్ అమ్మకి ఏదో లింక్ ఉంది, అదేంటో మనిద్దరం కనిపెట్టి తీరాల్సిందే మీనా అంటాడు గట్టిగా. అక్కడితో ప్రోమో అయిపోయింది. అయితే ఈ ప్రోమోలో చాలా సంగతులు ఉత్కంఠను రేపుతున్నాయి. బాలు మీనా అక్కడే ఉన్నారంటే ఇద్దరూ కలిసి సుశీల ఇంటివైపు వెళితే చింటూకి యాక్సిడెంట్ జరగడం చూసి వాళ్లే కాపాడి ఉంటారు. లేకపోతే సుగుణమ్మ చింటూ కలిసి సిటీకొస్తే అక్కడగాని యాక్సిడెంట్ అయ్యిందో తెలియాల్సింది. కానీ బాలు మీనాలు కాపాడడం అయితే పక్కా. అందుకే ఆసుపత్రిలో ఉన్నారు వాళ్ళు కూడా. ఇక బాలు అంత గట్టిగా ఫిక్స్ అయ్యాడంటే రోహిణిని ఫాలో అయ్యి సుగుణమ్మను కలవడం, ఆమెతో మాట్లాడడం లాంటివి చాటుగా వింటారో ఏమో. అలా వింటే చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. బాలుకి నిజం తెలిస్తే కడుపులో దాగదు. ప్రస్తుతం ఈ రోహిణి బాలు మీనాలకు ఇంట్లో చుక్కలు చూపిస్తున్న తరుణంలో బాలు ఊరికే వదిలిపెట్టడు. చూడాలి మరి రేపైనా నిజం బయటపడుతుందో లేదో తెలియాల్సింది. రోహిణి అసలు పేరు కళ్యాణి అని, ఆమెకు ఆల్రెడీ పెళ్ళై భర్త చనిపోయాడని, చింటూ ఆమె కొడుకని, సుగుణమ్మ ఆమె తల్లి అని, ఇలా చాలా విషయాలు బాలు మీనాలకు తెలిస్తే మాత్రం ఎపిసోడ్ పేలిపోతుంది. చూద్దాం ఏం జరగనుందో. అయితే ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చి పడ్డాం అంటుంది రోహిణి బాధగా. ఈ వారం మొత్తం హాల్లోనే పడుకోవాలి అని బాధపడతాడు మనోజ్. నేల మీద పడుకుంటే నీకు నిద్ర పట్టదు కదా అని రోహిణి అంటే వేరే ఆప్షన్ లేదు అంటాడు మనోజ్. ఉదయాన్నే ప్రభావతి అటు ఇటు తిరుగుతూ కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు కావాలనే పొద్దెక్కే వరకు పడుకున్నావు అని మీనాపై మండిపడుతుంది. నేను ఏ రోజైనా పొద్దెక్కే వరకు పడుకున్నానా? ఇవాళ పడుకున్నానంటే దానికి అర్థం నాకు ఒంట్లో బాలేదని అంటుంది మీనా. రాత్రి మీ ఇద్దరికి రూమ్ ఇవ్వలేదని కక్షగట్టి ఎంతసేపు పడుకున్నావు అని మండిపడుతుంది ప్రభావతి. ఒక్కరోజు రూమ్ లేకపోతే ఉండలేవా అని ప్రభావతి అడిగితే, అదే మాట నేను మిమ్మల్ని అడిగితే మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు అని ప్రశ్నిస్తుంది మీనా. కావాలని రూమ్ ఇవ్వకుండా మా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు అని మండిపడుతుంది. అందరూ పనులకు వెళ్ళాలి, ఇంకా వంట చేయలేదు, టిఫిన్ చేయలేదు అని నిలదీస్తుంది ప్రభావతి. ఒక్క పూట వాళ్ళని చెయ్యమని చెప్పొచ్చు కదా అని మీనా అడుగుతుంది. వాళ్ళు నువ్వు ఒకటేనా అని అంటుంది ప్రభావతి. ముగ్గురు కొడుకుల్ని ముగ్గురు కోడళ్ళని వేరు చేసి మాట్లాడేది మీరు అంటుంది మీనా. ఇంతలో సత్యం వచ్చి ఆరోగ్యం బాగుంటే అన్ని పనులు మీనానే చేసేది అని కోడల్ని సత్యం వెనకేసుకొస్తాడు. ఇంతలో మనోజ్ వచ్చి బాగా ఆకలేస్తోంది, ఏం టిఫిన్ చేశారు అని అడుగుతాడు. రూమ్ కోసం గొడవ జరగడం వల్ల మేమిద్దరం సరిగా తినలేదు అంటుంది రోహిణి. మనోజ్ నేను హాల్లోనే పడుకున్నాం అని రోహిణి చెప్పడంతో ప్రభావతి బాధపడుతుంది. ఇంతలో గరిటె పట్టుకొనొస్తాడు బాలు. నువ్వేం చేస్తున్నావు అని సత్యం అడిగితే మీనాకి జ్వరం కదా, అందుకే జావ కాస్తున్నాను అని అంటాడు. పుట్టింటికి వెళ్ళమంటే సంతోషంగా వెళ్ళిపోతుంది, ఇంట్లో వంట చేయమంటే మాత్రం చెయ్యదు అని మీనాని తిడుతుంది ప్రభావతి. ఇంతలో రవి శృతి వచ్చి ఏమైందని అడుగుతారు. తినడానికి ఏం లేదు అని రోహిణి చెప్పడంతో ఎందుకు అంటుంది శృతి. మీనాకి ఒంట్లో బాలేదని బాలు చెప్పగానే ఎందుకు నిలబడున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది శృతి. చిన్నవాళ్లైనా మీనాను ఎలా అర్థం చేసుకున్నారు, నువ్వెలా మాట్లాడుతున్నావు అని ప్రభావతిపై మండిపడతాడు సత్యం. ఈ ఇంట్లో వంట మీనా మాత్రమే చేయాలనే రూల్ లేదు, ఈ ఇంట్లో ఇంకో ఇద్దరు కోడళ్లున్నారు అని అంటాడు. నాకు వండడం రాదు, అందుకే కదా చెఫ్ని పెళ్లి చేసుకున్నాను అంటుంది శృతి. మీనాని ఇబ్బంది పెట్టకుండా నేను రవి రెస్టారెంట్లో తినేస్తాం అని అంటుంది. శృతికి వంట రాకపోతే నీకొచ్చు కదమ్మా అని రోహిణిని అడుగుతాడు సత్యం. వచ్చుగాని మీనాలాగా ఇంట్లో వంట చేసుకుంటూ కూర్చుంటే నా క్లయింట్స్ మారిపోతారు, అందరూ విఐపీలే, వాళ్ళ టైంను బట్టి నేను వెళ్ళాలి అంటుంది రోహిణి. నేను మనోజ్ కూడా బయటే తినేస్తాం అని అంటుంది. నలుగురు ఆకలితో వెళ్ళిపోయారు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని మీనాపై మండిపడుతుంది ప్రభావతి. ఎవరికి వారు బయట తింటామని వెళ్ళిపోయారు, ఇకపై మీనా నాకు నాన్నకు మాత్రమే వంట చేస్తుంది అని బాలు తేల్చేశాడు. మరి నేనేం తినాలి అని ప్రభావతి అడిగితే ఇప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తున్నావు కానీ నా గురించి ఆలోచించావా అని సత్యం కోప్పడతాడు. బాలు వచ్చి తల్లిదండ్రులిద్దరికీ జావిస్తాడు. మీనాకి ఆరోగ్యం బాగుండకపోవడంతో డాక్టర్ దగ్గరికి తీసుకువెళతాడు. 3 రోజులు నువ్వు రెస్ట్ తీసుకోకుండా ఇంట్లో పనులన్నీ చేస్తే నేను ఊరుకోను అని మీనాకి వార్నింగ్ ఇస్తాడు బాలు. నీ కొంట్లో బాగలేదు, నేను కూడా ట్రిప్పుకి వెళ్లడం లేదు అని అంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా చింటూకి యాక్సిడెంట్ అయి అతని అమ్మమ్మ ఆసుపత్రికి తీసుకొస్తుంది. అది చూసిన బాలు మీనాలు ఆమెను ఓదారుస్తారు. చిన్న సర్జరీ చేయాలని డాక్టర్ చెప్పడంతో చింటూ అమ్మమ్మ బాధపడుతుంది. మీరు ధైర్యంగా ఉండండి, ఆపరేషన్ అయ్యే వరకు మేం మీతోనే ఉంటాం అని బాలు మీనా చెప్పడంతో చింటూ అమ్మమ్మ భయపడుతుంది. ఈ విషయాన్ని రోహిణికి ఎలా చెప్పాలా అని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.